వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, మరుగుజ్జులు, అదే సమయంలో లెప్రసీ, అదే సమయంలో డెఫడం, అదే సమయంలో కిడ్నీ బాధితులు, HIV బాధితులు, బీడీ, చేనేత, గీత కార్మికులకు రేవంత్ రెడ్డి గారి సర్కార్ నమ్మించి మోసం చేసింది. ఆ మోసాన్ని ఖండిస్తూ వెంటనే పెన్షన్లన్నీ పెంచాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 13న వికలాంగులు మరియు ఆసరా చేయూత పెన్షన్దారులందరితో చలో హైదరాబాద్ లక్షలాది మందితో నిర్వహించబోతున్నాం. ఎల్బీ స్టేడియంలో జరగబోయే వికలాంగుల చేయూత పెన్షన్దారుల గర్జనతో ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచుతామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఉండబడే నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ నెలలో మీరు ఓట్లేస్తే వికలాంగులు అయితే 6,000 ఇస్తాం, ఈ నెలలో మీరు ఓట్లేస్తే మిగిలిన పెన్షన్దారులందరికీ 4,000 ఇస్తామని చెప్పి పదే పదే మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడడం వల్ల, హామీ ఇవ్వడం వల్ల దాదాపు 70% మంది పెన్షన్దారులు, పెన్షన్ పొందాల్సిన వాళ్ళందరూ కాంగ్రెస్ ఓట్లేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. అంతేకాదు రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, తెలంగాణ బడ్జెట్ భారీగా ఉన్నది, మిగులు బడ్జెట్ ఉన్నది, సూర్యుడు అటు నుంచి ఇటు పొడిచినా ఇటు నుంచి అటు పొడిచినా పెన్షన్ పెంచేది మాత్రం ఖాయమవుతుందని చెప్పి ఆయన నమ్మించే ప్రయత్నం చేశాడు. ఇవాళ నమ్మించి అధికారంలోకి వచ్చి దాదాపు రేపు వచ్చే నెల నాటికి బహిరంగ సభ జరిగే ఆగస్టు నాటికి 20 నెలలు అంటే ఇప్పటికే ప్రతి పెన్షన్దారుడు, ప్రతి పెన్షన్ దారురాలు ఇప్పటికే 20 నెలలుగా దాదాపు ఒక్కొక్కరు 40,000 రూపాయలు కోల్పోయారు. ఇవన్నీ 20 నెలల్లో 20,000 కోట్ల రూపాయలు వీళ్ళకు దక్కాల్సి ఉండగా ఈ 20,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పక్కదారి పట్టించి ఇతర పథకాలకు మళ్లిస్తూ వాళ్ళ మెప్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాళ్ళు లేని వాళ్ళ డబ్బులు, కళ్ళు లేని వాళ్ళ డబ్బులు, మరుగుజ్జుల డబ్బులు, అదే సమయంలో వితంతుల డబ్బులు, వృద్ధుల డబ్బులు, వీళ్ళందరి డబ్బులు తీసుకొచ్చి భూములు ఉన్న వాళ్లకు, ధనములు ఉన్న వాళ్లకు, పెద్ద పెద్ద పలుకుబడి ఉన్న పారిశ్రామికవేత్తలకు ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది దుర్మార్గం. ఈ విధానాన్ని మార్చుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ఇప్పటివరకు ప్రతిపక్ష పార్టీలు కూడా నోరు తెరవలే. అన్ని విషయాల మీద మాట్లాడే ప్రతిపక్ష పార్టీలు, కాంగ్రెస్ ఇది చేస్తున్నామంటే ఏదో చేస్తలేరని మాట్లాడే వాళ్ళు, ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ఏ ఒక్కరు కూడా దాదాపు 19 నెలలుగా ఏ ఒక్క పార్టీ ఈ పెన్షన్ల మీద అసలు చర్చ పెట్టలేదని కూడా మీ దృష్టికి వస్తున్నాను నేను. అధికార పక్షం మోసం చేస్తుంటే ప్రతిపక్ష పార్టీలు మౌనంగా చూస్తూ ఊరుకున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా నా వికలాంగుల పక్షాన, నా వృద్ధుల వితంతుల పక్షాన, టోటల్ అందరి పక్షాన, మరుగుజ్జుల పక్షాన రేపు తాడోపేడో తేల్చుకునే దిశగానే ముందుకు సాగబోతున్నాం. ఒకటి చెప్తున్నాం, నువ్వు పెన్షన్ పెంచి ఆగస్టు నెలలో ఇస్తావా, చేతకపోతే రాజీనామా చేస్తావా తెలుసుకో. నువ్వు రాజీనామా చేస్తే వచ్చే ముఖ్యమంత్రి ఎవరైనా ఖచ్చితంగా పెన్షన్ వెంటనే అమలు చేయక తప్పదు. కాబట్టి చేతగానప్పుడు రాజీనామా చేయాలి, చేతనవుతే నిజాయితీ ఉంటే వెంటనే పెన్షన్ పెంచి ఆగస్టు నెలలో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, తాడోపేడో తేల్చుకునే పోరాటానికి అందరూ స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు సొంత ఖర్చులు వేసుకొని, ఎవరికి వారు సొంత ఖర్చులు వేసుకొని స్వచ్ఛందంగా లక్షల సంఖ్యలో తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.